ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత Maharashtra లో బీఆర్ఎస్కు అక్కడి నేతలు వరుస షాకులు ఇస్తున్నారు. BRS ప్రధాన కార్యదర్శి, రైతు సంఘం నేత మాణిక్రావు కదం రాజీనామా చేసి ఎన్సీపీలో చేరడంతో BRS కంగుతింది. లోక్సభ ఎన్నికల్లో పోటీపై BRS అధిష్టానం క్లారిటీ ఇవ్వకపోవడంతో తమ దారి తాము చూసుకుంటున్నట్లు Maharashtra BRS నేతలు పేర్కొన్నారు. ఎన్సీపీలో చేరిన మాణిక్రావుకి కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆ పార్టీ నియమించింది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత Maharashtra లో బీఆర్ఎస్కు అక్కడి నేతలు వరుస షాకులు ఇస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ సైదులు ఫోన్ లైన్లో అందిస్తారు. సైదులు, చెప్పండి.
ఎస్ ఎంఎన్ఆర్, ఎన్నికలు అంటే శాసనసభ ఎన్నికల్లో BRS Party ఓటమి తర్వాత Maharashtra చెందినటువంటి BRS నేతలందరూ కూడా పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు. ముఖ్యంగా లోక్సభ ఎన్నికల్లో BRS Party Maharashtra లో పోటీ చేస్తుందా లేదా అని చెప్పేసి చాలా సార్లు అక్కడ ఉన్నటువంటి నాయకులు KCR ని ఫోన్ లో సంప్రదించగా ఎటువంటి రెస్పాన్స్ లేదని చెప్పేసి కూడా వాళ్ళు వాపోతున్నారు. ఆ సమయంలో KCR కు ఒక వాయిస్ రికార్డ్ కూడా వాళ్ళు చేసి మరి పంపించారు. సో ఆ సమయంలో ఎవరు కూడా పార్టీ నుంచి కానీ తెలంగాణ భవన్ నుంచి కానీ స్పందన కరువైంది. అప్పటికే కొంతమంది నేతలందరూ కూడా పార్టీని వీడి వెళ్ళిపోయారు. సో ముఖ్యంగా చూసుకున్నట్టయితే మాణిక్యరావు కదం కూడా అక్కడ పార్టీకి సంబంధించి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు రైతు సంఘానికి. సో అతను కూడా ఈ మధ్య కాలంలో KCR ని సంప్రదించి Maharashtra లోక్సభ ఎన్నికల్లో BRS Party పోటీ చేస్తుందా లేదా అని చెప్పేసి సమాధానం ఇవ్వాలని చెప్పేసి కూడా లేఖ రాశారు. ఆ లేఖకి ఎటువంటి సమాధానం లేకపోవడంతో తీవ్ర అసహనానికి గురైనటువంటి మాణిక్యరావు కదం ఇక పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. కొద్దిసేపటి క్రితమే KCR కు మరో లేఖ రాసి తను కూడా పార్టీని వీడి ఎన్సీపీలోకి వెళ్లారు. సో ఎన్సీపీలో వెళ్ళిన తర్వాత వెంటనే అక్కడ ఎన్సీపీ కూడా అతనికి రైతు సంఘం ప్రధాన కార్యదర్శిగా నియమించింది. ఏదైనప్పటికీ కూడా ఒకవైపు BRS Party ఓటమి తర్వాత అంటే BRS Party పెట్టిన తర్వాత ఇటు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా Maharashtra లో బాగా వేసేందుకు BRS Party విశ్వ ప్రయత్నాలు చేసింది. భారీగా ఖర్చు చేసి మరి హ్యాట్స్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక ఆంధ్రప్రదేశ్ లో ఒక ఐఏఎస్ అధికారి, మాజీ అధికారి చంద్రశేఖర్ ను కూడా అక్కడ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించింది. అదేవిధంగా Maharashtra లో వరుసగా పార్టీకి అక్కడ ఉన్నటువంటి నేతలందరినీ కూడా BRS పార్టీలో జాయిన్ చేయించుకోవడం, BRS కి సంబంధించిన కార్యక్రమాలను కూడా అక్కడ ప్రచారం చేయడం జరిగింది. కానీ ఆ శాసనసభ ఎన్నికల ఓటమి తర్వాత రెండు రాష్ట్రాల్లో పార్టీ పూర్తిగా ఉనికి కోల్పోయిందని చెప్పవచ్చు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలోనే కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉండడంతో పార్టీలో కొంతమంది కీలక నేతలందరూ కూడా పార్టీని వీడి వెళ్లిపోతుండటంతో, మరోవైపు కవిత లిక్కర్ స్కామ్ సంబంధించి ఒక గుదిబండగా BRS Party మారడంతో ఇక తెలంగాణలోనే మేము పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు చేపడతాం, ఇక మిగతా రాష్ట్రాల్లో ఇప్పుడు పట్టించుకునేది లేదని చెప్పేసి కూడా తెగేసి చెప్పారు కేటీఆర్. ఇక సో చాలా మంది నేతలందరూ కూడా Maharashtra నేతలందరూ కూడా పార్టీని వీడి వెళ్ళిపోవడంతో చేసేది ఏం లేక కూడా ఇటు BRS నేతలు కూడా ఉంటున్నారు.
Right, thank you Saidulu.